నేడు ఢిల్లీకి తెలుగు రాష్ట్రాల సీఎంలు బయలుదేరనున్నారు. రేపు ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రితో భేటీ కానున్నారు. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్, ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ కలవనున్నారు. సమావేశంలో భాగంగా పోలవరం, బనకచర్ల అంశంపై చర్చించే అవకాశం కనబడుతుంది. ఇక ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ, అదేవిధంగా బనకచర్ల అంశంపై చర్చ జరుగుతుండటంతో ఈ భేటీపై ఉత్కంఠ నెలకొంది. నేడు ఢిల్లీకి తెలుగు రాష్ట్రాల సీఎంలు బయలుదేరనున్నారు. రేపు ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రితో భేటీ కానున్నారు. ఇందులో భాగంగా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ను ముఖ్యమంత్రులు chandrababu, రేవంత్ కలవనున్నారు. ఈ సమావేశంలో భాగంగా పోలవరం, బనకచర్ల అంశంపై చర్చించే అవకాశం కూడా కనబడుతుంది. ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ, అదేవిధంగా బనకచర్ల అంశంపై చర్చ జరుగుతుండటంతో ఈ భేటీపై ఉత్కంఠ నెలకొంది. నేడు ఢిల్లీకి తెలుగు రాష్ట్రాల సీఎంలు బయలుదేరనున్నారు. రేపు ఢిల్లీలో జలశక్తి శాఖ మంత్రితో భేటీకి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వాసు ఫోన్లో అందిస్తారు. Vasu,
Thank you Chakri. A P C M Chandrababu Naidu అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీ బై పర్యటన ఖరారైంది. ఈ కీలకంగా చూసుకుంటే కనుక ఈ ఢిల్లీ పర్యటనలో భాగంగా ఏపీ సీఎం chandrababu Naidu ఈ రోజు ఉదయం గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరుతారు. అలాగే హైదరాబాద్ నుంచి కూడా రేవంత్ రెడ్డి బయలుదేరనున్నారు. అయితే ఇరు రాష్ట్రాలకి మధ్యన గతంలో చేసుకున్న జల ఒప్పందాల ప్రకారం బనకచర్లకి ఈ నీటి ప్రాజెక్టు పైన కూడా రేపు అక్కడ జలశక్తి భవన్ లో కూడా మీటింగ్ ఉంది. అయితే ఈ రోజున జలశక్తి భవన్ జలశక్తి మంత్రి జైల్ శక్తి సిఆర్ పాటిల్ తో సమావేశం కానున్నారు. ఈ సిఆర్ పాటిల్ తో సమావేశం అప్పుడు పలు అంశాలు కూడా చర్చకు రానున్నాయి. కీలకమైన అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇరు రాష్ట్రాల మధ్యన ఇప్పటి వరకు కూడా అంటే దీనిపైన బనకచర్ల ప్రాజెక్టు పైన ఎలా ఈ సమస్యను పరిష్కరించాలి అనేది ఇది కేంద్ర అంశంతో ముడిపడి ఉంది కనుక దీనికి కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ తో సమావేశం అవుతారు. ఎలా చేయాలా ఏంటంటే కూడా ప్రధానంగా అక్కడ జరుగుతుంది. అయితే ఏపీ సీఎం chandrababu Naidu మాత్రం మరికొద్ది సేపట్లో ఢిల్లీ బయలుదేరుతారు. మధ్యాహ్నం ఒంటి గంటకి ఢిల్లీ చేరుకుని కేంద్ర మంత్రి అమిత్ షాతో భేటీ అవుతారు. రెండున్నర గంటలకి జన్పథ్లోని నీతి ఆయోగ్ సభ్యులు డాక్టర్ వికే సరస్వత్తో సమావేశం ఉంది. అది అయిపోయిన అనంతరం మళ్ళా మూడు గంటలకు మెట్రో రైల్ ఎండీతో భేటీ అవుతారు. అంటే విజయవాడ, విశా విశాఖపట్నంలో ఇప్పటికే మెట్రో రైలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ప్రస్తుతం ప్రతిపాదనలు వచ్చినాయి. ఈ ప్రతిపాదనల నేపథ్యంలోనే విశాఖపట్నంలో తొలిసారిగా కూడా ఈ మెట్రో ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, దానికి ప్రధానమైన అంశాలు ఏంటి, దానిపైన కూడా ఆ, జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ మధ్యాహ్నం మూడున్నర గంటలకు మూర్తి మార్గు త్రీలో పివి నరసింహారావు గారు ఈ సంస్కరణలో ప్రసంగించే పరిస్థితి. అంటే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా చేశారు కనుక ఆ సంస్కరణ సభలో కూడా ఆయన గురించి ప్రసంగిస్తారు. సాయంత్రం ఏడు గంటలకు IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్తో సమావేశం అవుతారు. మనకి ఇప్పటికే అమరావతి కేంద్రంగా క్వాంటమ్ లాంటి ఎన్నో సంస్థలు ప్రస్తుతం ముందుకొచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ క్వాంటమ్ సంస్థకి అంటే కంప్యూటరైజేషన్ కి అడ్వాన్స్డ్ ఎలా టెక్నాలజీ ఎలా వాడుకోవాలి, దాంతో సమావేశం కావాలంటే కూడా పలు సంస్థల్ని మనం ఈ క్వాంటమ్ వైపు కూడా ఆహ్వానించే పరిస్థితి కూడా ఉంది. దీని మూలంగా అమరావతి రాజధానిలో నూతనంగా ఏర్పాటు చేయవలసిన ఈ క్వాంటమ్ సంస్థకి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు ఏమేమి చర్చలు జరిపారు, దీనిపైన గతంలో మనకి ఇరవై ఎనిమిదో తేదీని కూడా ఇక్కడ ఇరవై ఎనిమిది ముప్పై తేదీలో కూడా ఈ క్వాంటమ్ కంప్యూటర్ సెంటర్ పైన కూడా ప్రత్యేకంగా చర్చలు జరిపారు. దానిపైన వర్క్షాప్ కూడా విజయవాడలో జరపడం జరిగింది. దానికి సంబంధించిన అంశాలతో కూడా అశ్విని వైష్ణవ్తో సమావేశం అవుతారు. పదహారవ తేదీ బుధవారం అంటే రేపు కేంద్ర కార్మిక శాఖ మంత్రి మన్సుఖ్ ఎల్ మాండవీతో భేటీ అవుతారు. మధ్యాహ్నం రెండున్నర గంటలకు జలశక్తి భవన్ లో షెడ్యూల్ ప్రకారమే అంటే ఏదైతే అక్కడి నుంచి తెలంగాణ నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు, విజయవాడ నుంచి కూడా chandrababu నాయుడు గారు బయలుదేరి అక్కడికి వెళ్తారు కనుక జలశక్తి భవన్ లో కూడా ప్రధానంగా ఈ చర్చ ఇద్దరు సీఎంలు తో కూడా జలశక్తి భవన్ మంత్రి పాటిల్తో సమావేశం కీలకంగా మారే పరిస్థితి కూడా కనిపిస్తుంది. సాయంత్రం నాలుగు గంటలకి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో భేటీ అవుతారు. అంటే ఇప్పటి వరకు అమరావతి అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలోనే మనకు రావాల్సిన బడ్జెట్ ఎంతెంత బడ్జెట్లు కావాలి, ఎంతెంత కేటాయింపులు కావాలన్న అంశం మీద ప్రసంగిస్తారు. ఈ రెండు రోజుల క్రితం కూడా ఏపీ సీఎం chandrababu Naidu రాష్ట్రం నుంచి కూడా ఆర్థిక వనరుల అధికారులతో కూడా మాట్లాడటం కూడా జరిగింది. అంటే ఎట్లా రాష్ట్రంలో సంపదను అభివృద్ధి చేయాలి, దానికి సంబంధించిన వివిధ శాఖల అధికారులతో కూడా మాట్లాడే విధంగా సేల్స్ ట్యాక్స్ కానివ్వండి, ఎక్సైజ్, అలాగే భూగర్భ ఖనిజ ఉత్పత్తుల సంస్థలు కానివ్వండి, రిజిస్ట్రేషన్ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ, వీటన్నిటిలో కూడా రెవెన్యూ శాఖ వీటన్నిటిలో కూడా ప్రధానంగా మాట్లాడటం కూడా జరిగింది. అలాగే పదహారో తేదీ అక్కడే బస చేసి గురువారం ఉదయం మరలా తొమ్మిదిన్నర గంటలకు ఢిల్లీ నుంచి chandrababu బయలుదేరి అమరావతికి చేరుకునే పరిస్థితి కూడా కనిపిస్తుంది.
వాసు, ఇరు రాష్ట్రాల సీఎంల భేటీ, అదేవిధంగా బనకచర్ల అంశంపై చర్చ జరుగుతుండటంతో ఈ భేటీపై భేటీపై ఉత్కంఠ అయితే నెలకొంది. ఇప్పటికైనా బనకచర్ల అంశంపైన ఈ భేటీతో ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందా? ఈ అంశం, బనకచర్ల అంశం?
ఖచ్చితంగా చక్రి, అంటే ఏదైతే ప్రస్తుతంగా చూసుకుంటే కనుక రేపు ఇరు రాష్ట్రాల సీఎంలు కూడా దానికి సంబంధించిన ఏదైతే జలవనరుల శాఖ మంత్రితో కూడా ఖచ్చితంగా సమావేశారు. ఒక ప్రత్యేకత అయితే మాత్రం దీనిపైన ఉంది. గత రెండు నెలల నుంచి కూడా బనకచర్ల ప్రాజెక్టును ప్రారంభించాలి అని చెప్పేసి ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ ని ఎలా ప్రారంభిస్తారు, ఇది తెలంగాణ అంశంతో ముడిపడి ఉంది కనుక తెలంగాణ నుంచి వచ్చే నీటి వాటాకి మీరు ఏమి సమాధానం చెప్తారని చెప్పేసి కూడా తెలంగాణలో ఇప్పటికే కొన్ని రాజకీయ పార్టీలు కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. దీని మూలంగా ఇరు రాష్ట్రాల మధ్యన కూడా నీటికి సంబంధించి దీనికి ఆ నీటికి సంబంధించిన అంశాలతో పలు అంశాలతో కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. అయితే దీనికి ఇప్పటికే దానికి దీనికి బనకచర్ల ప్రాజెక్ట్ నిర్మించాలి. ఆ నీటిని ఏదైతే రాయలసీమ ప్రాంతంలో అభివృద్ధి చెందేందుకు కూడా నీటిని మరలించాలని చెప్పేసి కూడా ప్రధానమైన అంశాలతో ఆ బనకచర్ల ప్రాజెక్టుకి శ్రీకారం చుట్టం కూడా జరిగింది. దీనిపైన కొన్ని అంటే అక్కడున్న తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలు ఎట్టి పరిస్థితుల్లోనూ మేము అడ్డుకుంటామని చెప్పేసి కూడా చెప్తున్నాయి. దీన్ని ఎలా పరిష్కరించాలి అంటే ఇరు రాష్ట్రాల మధ్యన నీటి సమస్య కనుక దీన్ని ఎలా పరిష్కరించాలని చెప్పేసి మాత్రం మంత్రి సిఆర్ పాటిల్తో కూడా సమావేశం అవుతారు. అంటే కీలకమైన అంశాలు అంటే బనకచర్ల నుంచి వచ్చే వాటర్ అంటే ఎగువ నుంచి వచ్చే వాటర్ కానివ్వండి, బనకచర్లకు చేరుకునే వాటర్ కానివ్వండి, అది తెలంగాణలో ఎంత మేర ఉంటుంది, తెలంగాణకి దానిపైన ఉన్న హక్కులు ఏంటి, అట్లాగే ఆ నీరు కిందికి వస్తే కనుక ఏపీలోని పలు రాయలసీమ లాంటి ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఈ అభివృద్ధి చెందుతున్న నేపథ్యంలో ఇక్కడ వరకు బనకచర్ల ప్రాజెక్టు మూలంగా ఏ ఏ అంశాలు కీలకమైన అంశాలు తీసుకోవాలి, ప్రాజెక్టు మూలంగా ప్రజా లబ్ధి కోసం అంటే ప్రజల కోసం ఉపయోగపడే ఎన్ని అంశాలు ముడిపడి ఉంటాయి, దాని ద్వారా పవర్ ప్రాజెక్టులు కానివ్వండి, దాని ద్వారా వ్యవసాయం, సాగునీరు, తాగునీరు అందించేందుకు కూడా ఎన్ని ప్రాంతాల్లో కూడా మనం ఇది అందించగలుగుతామని చెప్పేసి ప్రధానంగా ఈ మనకి ఈ కేంద్ర జల వనరుల శాఖ అయితే అక్కడ ఉంటుంది. మనకి వివిధ రాష్ట్రాలకు సంబంధించి మనకి ఎలాగో జల వనరుల శాఖ ఉందో అలాగే వీటన్నిటికీ కోఆర్డినేట్ చేసుకుంటే కనుక సెంట్రల్ జలశక్తి భవన్ లో కూడా కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్తో కూడా సమావేశం అవుతారు. అయితే విడివిడిగా వెళ్ళినప్పుడు కూడా ఇరువురు కలిపి ముగ్గురు అక్కడే సమావేశం అవుతారు. దాంతో పాటుగా నీటి ప్రవాహం ఏదైతే ఉందో దానికి సంబంధించి central circulation of water board అని కూడా ఉంటుంది. ఈ వాటర్ బోర్డు తో కూడా సమావేశం అవుతారు. ఈ సమావేశమైన అనంతరం కూడా ఈ బనకచర్ల పైన ఒక కీలకమైన అంశానికి కూడా ఇద్దరు ఇద్దరు సీఎంలు మాట్లాడుకుని ఒక ఒప్పందం చేసుకుని దానిపైన ఆ బనకచర్ల ప్రాజెక్ట్ ముందుకు తీసుకువెళ్లేందుకు కూడా పాటిల్ సమావేశంలో కూడా ప్రధానంగా కీలకమైన అంశాలు ప్రస్తావించే అంశం ఉంది. దీనిపైన ఇప్పటికే ఎంత ఖర్చు అవుతుంది, ఈ నీరు ఎన్ని టీఎంసీల నీరు అక్కడ నిల్వ ఉంటుంది, ఆ టీఎంసీల నీరు ద్వారా కూడా అటు తెలంగాణకి అందులో ఎంత హక్కు ఉంది, దాంట్లో అప్పుడు తెలంగాణ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు కూడా ఈ రెండు రాష్ట్రాలలో విడిపోయిన అనంతరం దాన్ని చేసుకున్న అంశాలేంటి, చేసుకున్న ఒప్పందాలు ఏంటి, ఈ ఒప్పందాల మేరకే ప్రధానంగా జలవనరుల కేంద్ర జలవనరుల శాఖ మంత్రి ఆ జలశక్తి భవన్ లో కూడా సమావేశం అయ్యే పరిస్థితి కూడా కనిపిస్తుంది. Chakri.
Right, thank you Vasu.